హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Poornima lifestyle muchatlu. ఇవాళ ఒక చిన్న ఇన్స్పిరేషనల్ స్టోరీతో పాటుగా గోల్డ్ని, మనీని ఎలా సేవ్ చేసాము అంటే మనం ఈజీగా రిచ్ అండ్ రిచెస్ట్ అవ్వడం అని కాదు, కానీ ఉండేటువంటి పొజిషన్ నుంచి ఒక మంచి పొజిషన్లో ఉండగలుగుతాము. ఓ చిన్నపాటి ట్రిక్స్ ప్రతి ఒక్కళ్ళ లైఫ్లో ఇవి తెలుసుంటాయండి. కానీ ఎప్పుడు ఉపయోగించాలో అప్పుడు ఉపయోగించిన వాడే ఆ టైంలో ఆ యొక్క మనిషి అనేది లైఫ్ గ్రోత్ వైపు మల్లుతుందనమాట. అవి ఏంటి అంటే, నెంబర్ 1, మనము ఏదన్నా ఒకటి కొనాలా అని ఆశపడినప్పుడు ఒక గోల్ ఫిక్స్ చేసుకోవాలి. నేను స్థలం కొనుక్కోవాలను, పొలం కొనుక్కోవాలను, లేదా బంగారం కొనుక్కోవాలని మనం ఆశపడ్డాము అనుకోండి, అనుకోవడంతో మనం దాన్ని కొనిలేం. ఈవెన్ మనలాంటి లోవర్ మిడిల్ క్లాస్, మిడిల్ క్లాస్ వాళ్ళకి చిన్నపాటి ఆశలైనా, ఈవెన్ నా యొక్క చిన్నప్పుడు వచ్చి ఒక 7th 8thలో అనుకుంటా, నాకు కంచిపట్టు రిలేటెడ్ ఏవైనా డ్రెస్సులైనా పట్టు లంగాలైనా చాలా చాలా ఇష్టం అనమాట. కానీ కంచి ఎటు పక్క ఉందో తెలీదు, కానీ కంచి పట్టు పావడ కావాలని మా అమ్మతో ఎలా అంటే వారం రోజులు అన్నం తినకుండా స్ట్రైక్ చేసి గొడవేసి అన్ని రకాలుగా నానా తంటాలు పెడితే మా అమ్మ కంచి పట్టు పావడ అనేసి వేరే పావడ, సెమీ పట్టు పావడ తెచ్చిచ్చేసింది. నేనంతా దాన్ని వేసుకొని కుట్టించుకొని నా ఫ్రెండ్స్ అందరూ చూపెట్టా, ఇది మా అమ్మ కంచి పట్టు పావడ కంచి నుంచి తెచ్చింది అని. అందులో కొంచెం స్మార్ట్ ఉండే అమ్మాయిలా ఇది కంచిది కాదు, ఇది పిచ్చి పట్టు అన్నది. ఇంకా మళ్ళా కథ మొదలుకొచ్చిందనమాట. అంటే మనకు ఒక ఇష్టం అనేది ఏర్పడింది అనుకోండి, అది కంచి పట్టు పావడనే కాదు ఏదైనా కూడా. అలా నేను అడగంగా అడగంగా నాకు మా అమ్మ కంచికి వెళ్ళి తెచ్చింది లేదు. మా అన్న పెళ్ళప్పుడు మా అన్న వాళ్ళ అత్తగారు కంచికి వెళ్ళినప్పుడు ఆడబిడ్డకి లాంఛనాలు ఇస్తాము ఏం కావాలని అడిగితే, ఇలా మా పాప అప్పటి నుంచి కంచిపట్టు పావడ కావాలన్నది, మీరు శారీ కొన్నప్పుడు పావడ తెచ్చింది అంటే వాళ్ళు నాకు పావడ కొనుక్కొచ్చి ఇచ్చారనమాట. కానీ నేను వేసుకోవాలనుకున్న ఏజ్ దాటి ఎన్ని ఇయర్స్ తర్వాత నేను నా పావడ తీసుకున్నాను. అప్పటికి మనం హయ్యర్ స్టడీస్ అయిపోయి కాలేజ్ టైంలో పావడ అంటే లంగా ఓణీలు వేసుకునే చాలా రేర్ అనమాట. మోస్ట్ ప్రాబబ్లీ నేను 1-2 సార్లు మించి దాన్ని వేసుకోలేదు. ఇంకా మా పాప కూడా దాన్ని వేసుకుంటా ఉంది. సో అందుకనే మనం ఏ వయసులో ఆశపడతామో ఆ వయసులో మనము ఆ యొక్క ఆశపడినటువంటి అంటే రైట్ టైము అంటే right place, at the same time right కోరిక కూడా ఉండాలన్నమాట. ఆ యొక్క ఆశపడినది మనం సొంతం చేసుకోవాలంటే ఒక గోల్ అనేది ఫిక్స్ చేసుకోవాలి. ఆ గోల్ ఏమై ఉంటుంది, నేను పలానా వస్తువు తీసుకోవాలా, ఇంత డ్యూరేషన్లో తీసుకోవాలా, ఇంత కాస్ట్లో తీసుకోవాలా, అంటే ప్రతి ఒక్కటి మనకి మనీ అనేది ఇంపార్టెంట్ అంటాను నేను. టైం కూడా అట్ the same time చాలా ఇంపార్టెంట్. మనం గోల్డ్ కొనుక్కోవాలన్నా, లేదా నేను అన్నట్టు ఏ ఒక పట్టుపాడు కొనుక్కోవాలన్నా, స్థలం పొలం ఏది కొనుక్కోవాలన్నా మన గోల్ అనేది ఇంపార్టెంట్ అంటాను. సో ఆ గోల్ ఫిక్స్ చేసుకున్నాము అంటే నెక్స్ట్ టార్గెట్.
గోల్‌కి తగ్గట్టుగా మనము మనీని ఎర్న్ చేసే వైపు మనం వెళ్ళాల. మనం సంపాదించిన, మన ఫ్యామిలీలో మన ఇంట్లో పెద్ద సంపాదించిన, భర్త సంపాదించిన వచ్చినటువంటి జీతంలో మనం ఎంత ఖర్చులు పోతున్నాయి, గ్రోసరీస్కి ఎంత, లేకుంటే మార్కెట్కి ఐటమ్స్ ఎంత, వెజిటబుల్స్ ఎంత, రెంటల్ ఎంత, మన ఖర్చు ఎంత, మన ఆదాయం ఎంత, మనం ఎందులో వేస్ట్ ఖర్చు పెడుతున్నాం, ఎందులో మిగిలిపెడుతున్నాము, ఆ యొక్క మిగిలిపెట్టే దాన్ని ఎలాంటి ఇన్వెస్ట్మెంట్లో పెడుతున్నాం, ఆ మిగిలిపెట్టేది సేవింగ్ బ్యాంక్లో వేసి వదిలేస్తున్నామా, లేదా ఇంకేదైనా వేస్ట్ ఖర్చులకు పెట్టేస్తున్నామా, లేదా అట్టే డబ్బు రూపంలో పెట్టి పెడుతున్నామా. ఎప్పుడు కానీ డబ్బు రూపంలో ఉండేదానికి పిల్లలైతే పెట్టదండి. డబ్బుని ఎప్పుడైతే మనం కన్వర్ట్ చేస్తామో లేదా ఇన్వెస్ట్మెంట్ చేస్తామో అప్పుడు మాత్రం మనకు మార్జిన్ వచ్చి అది మనీకి పిల్లలు అనేది అంటే వడ్డీ అనేది జనరేట్ అవుతుంది. అందుకని డబ్బును మనం ఎలా సేవ్ చేయాలంటే ఏదైనా సేవింగ్ సెక్యూరిటీ ఉండేటివి కావాలంటే సేవింగ్స్లో పెట్టడం కానీ, పోస్ట్ ఆఫీస్ సేవింగ్ స్కీమ్స్ కానీ, ఎఫ్డీలు కానీ, ఆర్డీలు కానీ, లేదంటే మ్యూచువల్ ఫండ్స్ కానీ, లేదా gold saving, గోల్డ్ బాండ్స్లో సేవింగ్ చేయడం, డిజిటల్ గోల్డ్లో సేవింగ్ చేయడం. అలా కాదు, డబ్బును నేను గోల్డ్గా మార్చుకోవాలంటే నాకు నెలకు ఒక 1000 రూపాయలు లేదా 1500 లేదా 2000 మిగులుతుందంటే దాంతో మనం బంగారాన్ని ఇప్పుడున్న రేట్లో కొనలేం కాబట్టి 100 మిల్లీగ్రామ్స్ నుంచి గోల్డ్ కాయిన్స్ ఉన్నాయండి. సో అలా మనం గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయాలంటే ఫిజికల్గా కావాలంటే గోల్డ్ కాయిన్స్ కొని పక్కన పెట్టాం. అందులో వేస్టేజ్ పోద్ది, డైయింగ్ ఛార్జెస్ పోతుంది. అంటే మనం కొనేటువంటి గోల్డ్ కాయిన్ 100 మిల్లీగ్రామ్స్, 250 మిల్లీగ్రామ్స్, హాఫ్ గ్రాము వెంటనే మనము బంగారంగా అంటే ఒక ఆర్నమెంట్గా చేయించుకోము. ఎందుకంటే దానికి ఒక 5 గ్రాములు 10 గ్రాములు మనం కావాలి కాబట్టి అంతవరకు టైం అయిందనుకోండి, ఆ టైంకి గోల్డ్ ప్రైస్ ఆటోమేటిక్గా పెరుగుద్ది. సో మనం వేసినటువంటి స్వల్పమైన డైయింగ్ ఛార్జెస్ అందులో కొట్టుకోబోతాయి అంటాను. సో ఏదైనా కూడా రూపాయి రూపాయి నుంచి మొదలుపెట్టి సేవింగ్స్ చేసి ఒక టార్గెట్ పెట్టుకోవాలా. నేను పలానా టైం లోపల పలాని పని అంటే పలాని కావాల్సినటువంటి వస్తువు కొనుక్కోవాలను, పలాని స్థలం కొనుక్కోవాలను, పలాని ఫ్లాట్ కొనుక్కోవాలను, దానికి సంబంధించి నేను ఎంత ఎర్న్ చేసుకోవాలా, సంపాదించేటువంటి సంపాదన ఎలా పెంచుకోవాలా, ఏ విధమైన జాబ్స్ని మనము యాడ్ చేసుకోవాలా, మనం ఎక్స్ట్రా పాజిటివ్ ఇన్కమ్ని ప్యాసివ్ ఇన్కమ్ని ఎలా జనరేట్ చేసుకోవాలా. ఎప్పుడైతే మనము మైండ్తో ఆలోచించి, అంటే మనసుతో కాదు మైండ్తో ఆలోచించామంటే క్యాలిక్యులేషన్ కరెక్ట్గా వస్తాయంటాను. మనం చేసినటువంటి ఈ యొక్క సేవింగ్ కరెక్ట్గా చేస్తున్నామా లేదా, కరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నామా లేదా, ఆ ఇన్వెస్ట్మెంట్లో గ్రోత్ ఉందా లేదా, ఆ యొక్క గ్రోత్ అయిన అమౌంట్ని ఇంకేదన్నా మార్చి పెట్టాలా, ఇట్లా మనం ఎప్పుడైతే అనుకొని మారుస్తూ సేవ్ చేస్తా పోతామో ఖచ్చితంగా మనం అనుకున్నటువంటి గోల్ మనము రీచ్ అవ్వడానికి 100% సక్సెస్ అవ్వడానికి ఛాన్సెస్ అయితే మోర్ దెన్ 100% ఉన్నాయి అని అంటాను. ఇచ్చినటువంటి చిన్న ఇన్ఫర్మేషన్ are motivation are ప్రతి ఒక్కళ్ళ లైఫ్లో ఉండేటువంటి గోల్స్ అచీవ్ చేయాలనేసి ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంది. ఈరోజు నైట్ డిసైడ్ అయిపోతారు, డైరీలు రాస్తారు, లేదంటే ఒక అజెండా లాగా తీసుకుంటారు. సో వాళ్ళు మరుసటి రోజు పొద్దునకంతా ఏం చేస్తాము? ఫర్ ఎగ్జాంపుల్ నిద్రపోయి పొద్దున్న నిద్ర లేయాలనుకోవడం కూడా ఒక గోల్ అంటాను నేను. సో మన లైఫ్లో డిసిప్లైన్ ఇంపార్టెంట్. ఎప్పుడైతే లైఫ్కి డిసిప్లైన్ యాడ్ చేస్తామో ఆటోమేటిక్గా లైఫ్ సక్రంగా పోతుంది. సో మన లైఫ్ సక్రంగానే పోతుంది. అనుకోని విపత్తులు వస్తే ఎలా అంటే దానికి కావాల్సినటువంటి సెక్యూరిటీ, హెల్త్ ఇన్సూరెన్సెస్ తీసుకోవడం, యాక్సిడెంటల్ రైడర్స్ తీసుకోవడము, మన లైఫ్లో ఎటువంటి డిస్టర్బెన్స్లు వచ్చినా ఆ యొక్క డిస్టర్బెన్స్ని తట్టుకునేట్టు మనల్ని మనము ఆ యొక్క మోల్డ్ అవుట్ చేసుకున్నాము అంటే ఎంత కష్టాన్నైనా మనం ఇష్టంగా మార్చుకొని మన లైఫ్లో సక్రంగా పోవచ్చు అంటాను. నేను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయి ఉంటుంది అనుకుంటే నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, అలాగే నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్, సీ you, నమస్తే.